ఏమే మోతి, మా కులుకుతున్నావు, ఎవరి మీదైనా మనసు పోయిందా?
పోతా.
ఆ మంత్రాలేసి మందులిచ్చేదాన్ని, ఆ మాత్రం నాకు తెలియదనుకున్నావా? వయసులో ఉన్న పిల్ల యామారి కూకొని గడ్డి కరిస్తే ఏమే అడిగి నీ మీద మరులు పోలేదా?
ఏ లాభం?
మరైతే నాతో చెప్పవే, నా దగ్గర ఏరు ముక్కుంది, అది అర తీసి పాల్లో కలిపి పడితే. ఆ వస్తున్నా, ఇన్నావా? అలా నీ ఎంట పడి శివాలెత్తాడు శివాలు.
అత్త అత్త, ఆ ఏరుముక్క నాకు ఇవ్వవా?
మరి ఇస్తాను గాని ఒక ఎండు రూపాయి పట్ట. Hi hi.
నా తోడు కావాలి రామదాసు, నా నీడ కావాలి రామదాసు, నా జోడు కావాలి రామదాసు, నా దేవుడే కావాలి రామదాసు, నా దేవుడే కావాలి రామదాసు.
రావే
ఏటయ్యా?
రా రా కూకో.
ఏటి చెప్పు.
ఏటే నీకు చెప్పేది?
ఏటే అది? ఎలా పలలేదా?
ఆలు మొగలుకు ఎలా పాలేటే ఎర్రి మొగం.
సర్లే, మనవాడు ఇన్నాళ్ళైంది బిడ్డ పాప. నిన్నగాక మొన్న మనవాడిని మా చెల్లి సుక్కి నీళ్లు వసుకుందిగా, నేనేం పాపం చేశాను?
దానికి నన్నేసేయమంటావే?
రామదాసుని బిడ్డనీయమని వరం అడుగు.
ఆడు దేవుడు గాడే, మంచోడు అంతే.
పోనీ రామదాసు మీద నమ్మకం లేకపోతే ఎవరో కొత్తగా సాములోరు వచ్చారంటగా, ఆయన కాడకెళ్ళి కోరిక చెప్పుకుంటే బిడ్డలుడతారంట. నా మాటిని ఆయన కాడకెళ్ళి దండం పెట్టుకోవయ్యా.
వారిని షడ్డీరకాటంలో పెట్టావులే.
ఏటయ్యా?
ఎట్టాగే వెళ్ళేది? అక్కడికి వెళ్ళాలంటే పళ్ళు పాలు తీసుకెళ్ళాలా? చేతిలో పైసా లేదే.
ఎట్టుంటది తెచ్చిందంతా తాగెత్తుంటే? ఎల్లు ఎల్లవయ్యా.
వెళ్తాను లేవే, నీదో గొడవ. ఏ మోతే,
ఏంది?
ఏటే అది?
పాలు.
ఎవరికి?
రామదాసేకి.
ఏ రామదాస్ కిందకే నా ఇంటి దానికి పిల్లలు కావాలంట. ఈ పాలు తీసుకెళ్లి పెదసాముల ఇచ్చొస్తా.
ఏ కాలు మావా, ఓ మావా, మాయదారు సచ్చినోడు.
శివోహం. బంగారయ్య, అన్నీ తెచ్చావా లేక కొన్ని దాచుకున్నావా? దాచుకుంటే అయిపోతావు.
అమ్మమ్మమ్మమ్మ, అపచారం స్వామి, అన్నీ తెచ్చాను.
తే మరి పూజలో పెడతా. చిత్రం బత్రై నీ తల ఎదురా
ఇక్కడ ఉంది స్వామి.
ఓ
దండాలు స్వామి.
నమస్కారం. శివో. ఏరా కాసులు పేరు తెచ్చావా?
తెచ్చినాను.
తేరా.
ఈ వేళ పూజలో పెడతాను, రేపు కాసులమ్మ నీ సొంతం అయిపోతుందిరా.
కాసులు నా సొత్తే పోద్దా?
శివోహం పోరా.
నా పాతాలే స్వామి.
దండాలు స్వామి.
స్వామి దండాలు.
దండ ఒరే కాలు, నువ్వెందుకు వచ్చావు?
దండాలు స్వామి.
నువ్వు ఎందుకు వచ్చావు? నేను ఎందుకు వచ్చాను?
నీ కోరికేమిటో చెప్పరా.
మా ఇంటిది పిల్లలు కావాలంటుంది
ఓయ్ సెలకాష్, ఇలా ఉత్తుగానే చేతులు ఊపుకుంటా వస్తేనే పిల్ల జల్ల కలుగుతారు అనుకుంటున్నావా? దండాలు.
అందుకే పాలు తెచ్చాను స్వామి.
చిత్రం బత్తి
ఎంతమంది కావాలన్నా ఇచ్చాను, తీసుకోరా.
కాశీ నాకు ఇచ్చాడు స్వామి. దండాలు స్వామి.
స్వామి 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 దండాలు దండాలు.
శివ శివానరా మూఢమతి, లేకుంటే లేదురా ముందు గతి. శివ శివానరా మూఢమతి, లేకుంటే లేదురా ముందు గతి.
ఏమి సుఖంరా, ఎంత సుఖంరా, ఇదే ఇహంరా, ఇదే పరంరా.
శివోహం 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 శివోహం. శివ శివానరా మూఢమతి, లేకుంటే లేదురా ముందుగతి. విత్తు ముందా చెట్టు ముందా, విత్తు ముందా చెట్టు ముందా, గుడ్డు ముందా కోడి ముందా, మీరా ముందా కూర ముందా, కూర ముందా, నీరా ఉందా? విత్తు చెట్టు గుడ్డు కోడి నీరా కూర రవికా చీర. విత్తు చెట్టు గుడ్డు కోడి నీరా కూర రవికా చీర. అన్నిటికీ అన్ని ముందుర కాదన్న వాడి నోరు బందుర. శివ శివనరా మూఢమతి లేకుంటే లేదురా ముందు గతి. శివోహం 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 శివోహం. పొరలెందుకురా జీవా తెరలెందుకురా, ఒంటికి పొరలుంటే నిదుర రాదురా, మనసుకు తెరలుంటే ముక్తి లేదురా. ఒక్కొక్క పొరను ఒలిచివేయరా, ఒక్కొక్క మెట్టు ఎక్కి చూడరా. పొరలు తెరలు మెట్లు గుట్లు పుణ్యం పాపం దేహం మోహం. పొరలు తెరలు మెట్లు గుట్లు పుణ్యం పాపం దేహం మోహం. అన్నిటికీ ఒకే మందుర కాదన్న వాడి నోరు బందుర. శివ శివనరా మూఢమతి లేకుంటే లేదురా ముందు గతి. శివోహం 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 శివోహం.
పానకాలు, నువ్వు ఇక్కడ ఉన్నావేటి?
నానెందుకున్నాను?
నేను ఎందుకు? ఈ స్వామివారని
ఏది సాములేది?
బంగారే బావా, పాలకాయ బావా, మీ వాళ్ళు దొంగ సాములు బావా. మీరిద్దరు గొడ్డులా నిద్రపోయారు. నేను వెళ్ళి ఒంటరిగా పట్టుకుందామంటే నా నోట్లో కోట్లో కుక్కేసి స్తంభాలు కట్టేసి సొమ్ములన్నీ పట్టుకుపోయారు బావా. సొమ్ములన్నీ పట్టుకుపోయారు, ఖాళీ సచ్చి వదిలేశారు బావా. సొమ్ములన్నీ పట్టుకుపోయారు బావా, కాసులత్తలు కూడా పట్టుకుపోయారు బావా.
కాదు లత్తలు పట్టుకుపోయారు బావా, కాదు లత.
ఏయ్ ఏయ్ ఒట్టి ముద్దు.
ఏ మోతి, ఏమైంది?
కంట్లో నలుసు పడింది.
కంట్లో నలిసి పడిందా? నలభై నలభై కన్ను నలిపితే గుడిదైపోద్దేమనుకున్నావు.
ఆ కళ్ళుండి కూడా గుడ్డోళ్ళు అయిపోతున్నారుగా కొంతమంది.
చెప్పా నీ వేదాంతం పూజ పూజేస్తాను.
అబ్బా,
నలిసిపోయిందా?
కంట్లో నలిసిపోయినా గుండెల్లో కలుక్కుపోలేదు.
ఏంటి?
నీతో ఒక మాట చెప్పాలి. పనయ్యాక పాత చెరువు దగ్గరికి వస్తావా?
ఎందుకు ఇక్కడే చెప్పొచ్చుగా?
నాకు సిగ్గేస్తుంది, అక్కడే చెప్తా.
సిగ్గేస్తుందా? సరే అలాగే వస్తాను.
తప్పకొస్తావుగా?
చెప్పావుగా, తప్పకుండా వస్తానులే. అరే ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే.
ఏంటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
బాగానే ఉంది.
నిన్ను అన్నం తీసుకురావద్దని చెప్పాను కదా, నువ్వేం తీసుకొస్తావు? మీ అయిన పట్టరమ్మను.